Hi hello welcome back to Ammulu daddy Kutty channel అండి. Welcome to my YouTube world. ఇప్పుడు haldi function part one part two చేశారు కదా. హల్దీ అంటే నలుగు పెట్టడం, పసుపు రాయడం అయిపోయిన తర్వాత హల్దీ స్నానం అండి. ఎలా చేసాం ఏమనేది చూపిస్తున్నాను. సో ఇందులో కూడా కొన్ని స్టిల్స్ కొద్దిగా ఎంజాయ్మెంట్ చేసినట్టు అవన్నీ మిస్ అయ్యాయి. ఏంది ప్రతి వీడియోలో మిస్ అయ్యాను? అవునండి, మిస్ అయ్యాయి. చాలా బాగున్నవే క్యాప్ చేయలేకపోయాను అనమాట. చెప్పాను కదా ట్రై చేస్తాను మళ్ళీ పెట్టడానికి. అండ్ నలుగు పెట్టడం అయిపోయిన తర్వాత అమ్మాయికి స్నానం చేయించడానికి అయితే రెడీ చేసామండి. సో అక్కడ బిందెలు చూసారు కదా. సో ఆ బిందెలలో మొత్తం ఫైవ్ సిక్స్ ఉన్నాయి. ఒక్కొక్క బిందెల్లో ఒక్కొక్క నీళ్ళు అనమాట. పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పాలు నీళ్ళు, గులాబీ రేకులతో నీళ్ళు, తర్వాత చామంతుల నీళ్ళు, ఇలా అన్ని రకాల వాటర్ కలిపి అయితే పెట్టాము. ఇంకా నా స్టిల్స్ తీసుకోవడానికి పాప వద్దు, ఈ ఈ పెళ్లి కూతురు ఒకటే చాలు, ఇద్దరిద్దరు వచ్చేసి అలా జల్లెడలో నీళ్ళు పోస్తూ ఉండండి, మేము స్టిల్స్ తీసుకుంటాము అనేసి అన్నారు. ఇంకా నేను మా మరదలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నీళ్ళు అయితే చల్లగా ఉన్నాయండి, హాట్ వాటర్ కాదు. అందుకే తను ఇలా ఎక్స్ప్రెషన్స్ ఇలాకపోతుంది అనమాట. మూడు నాలుగు టేకులు అయినాయి దానికి ఆ అమ్మాయి తీయడానికి. ఇలా స్టిల్స్ అయితే ఇలా ఈ ఈ రకంగా అలా మొత్తం అందరం అనమాట. ఆడ ఎంతమంది ఉన్నారో అందరూ అలా ఇద్దరిద్దరు వచ్చేసి వాటర్ పోస్తున్నారు. నీళ్ళు చల్లగా ఉన్నాయన్నమాట. అందుకే ఎక్స్ప్రెషన్స్ ఫోటోషూట్కి ఫో ఇవ్వట్లేదు తన స్టిల్స్ సరిగ్గా. ఇంకా అలా మావే రెండు మూడు టేకులు అయినాయన్నమాట. ఇంకా దాని తర్వాత ఆ బిందెలు ఉన్నాయి కదా, ఆ బిందెలు ఎత్తుకొని ఒక ఒక ఫో ఆ బిందెలు ఎత్తుకొని ఒకసారి ఒక స్టిల్, దాని తర్వాత స్పెట్స్ పెట్టుకొని అందరం అందరం తడిచిపోయాము. అందరితో పసుపు రాసుకొని కుంకుమ రాసుకొని మాకు అత్త వరుస వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ వచ్చేసి పసుపు పూయడము, కుంకుమ పూయడము, పసుపు నీళ్ళు చల్లడం, కుంకుమ నీళ్ళు చల్లడము, నీళ్ళు ఎత్తి అట్లనే పోయడము, ఇలా జరిగిందనమాట మాకు. దాని తర్వాత ఇంకా స్టిల్స్ ఇస్తున్నాము. బిందెలు ఎత్తుకొని స్టిల్స్, తర్వాత నీళ్ళు ఇట్లా చల్లేసి అమ్మాయికి అందరం ఒకటేసారి నీళ్ళు చల్లుతుంటే అమ్మాయి చేతులు ఇలా పెట్టేసి ఇలా ఒక స్టిల్లు, స్పెట్స్ పెట్టుకొని ఒక స్టిల్లు, అమ్మాయిని అందరు కలిసి ఎత్తుకోండి అంటే అందరం కలుసుకొని అందరూ ఎత్తుకొని ఒక స్టిల్స్, ఇలా కొన్ని కొన్ని స్టిల్స్ అయితే కంప్లీట్ అయ్యాయండి. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా అమ్మాయి ఫ్రెష్ అప్ అయ్యేసి తినేసి అందరం అందరూ ఫ్రెష్ అప్ అయ్యేసి తినేసి ఇద్దరు రెడీ అయ్యామన్నమాట.
సో ఇలా ఇది హల్దీ స్నానం అయితే ఇలా అయిపోయిందండి. ఇంకా ఇలా అవుతూ ఉండగానే ఇంకా నేను కొన్నిసార్లు వీడియో తీద్దాము. యాక్చువల్గా నేను అంతా వీడియో తీసేదాన్ని. పిల్లలు ఇంకా పిల్లలు నీళ్ళు చల్లుకుంటున్నారు, ఇంకా పిల్లలకి నీళ్ళు చల్లుకోవడం, రంగులు చల్లుకోవడం అలా అలవాటు కదా. సో వాళ్ళైతే ఇంకా నీళ్ళు అలా చల్లుకుంటే సెల్లు నేను తీసుకొని నేను చేస్తుంటే మా వదిన వాళ్ళు, అత్త వాళ్ళు వచ్చేసి నాకు చల్లడానికి వస్తున్నారు. ఇంకా సెల్ మొబైల్ మీద పడితే మొబైల్ ఎక్కడ పాడైపోతుందో అనేసి మొబైల్ పక్కకు పెట్టి నేను ఇంకా తీసాను. అందుకేనండి వీడియో కొద్దిగానే క్యాప్ చేసింది దీంట్లోకి. ఇంకా ఇలా ఇలా అవుతుంది. ఇంకా పెళ్ళి కూతురికి అప్పటికే వన్ థర్టీ టూ అయిందండి. మామూలుగా ఫోర్ కల్లా పెళ్ళి కూతుర్ని ఇంట్లో నుంచి తీసుకొని వెళ్ళాలి, ఈరోజు ఫ్రైడే అన్నారు. ఇంకా అందుకే తొందర తొందరగా అక్కడ నిలబడుకొని చూడండి, జల్లెడ పట్టుకొని గుండు చేపించుకున్న అమ్మాయి. ఆ అమ్మాయికి గంగమ్మ వస్తుందంట వాళ్ళలోకి. తీరా మేము బయలుదేరుతామనగా త్రీ త్రీ థర్టీ కల్లా అమ్మాయి గంగమ్మ అమ్మాయి గంగమ్మ అమ్మవారు వచ్చింది, తొందరగా ఈరోజు శుక్రవారం బ- బయలుదేరాలా అనేసి అన్నారు. అది ఎందుకు క్యాప్ చేయలేదంటే అత్త వాళ్ళ ఇంట్లో చిన్నదండి, అమ్మాయికి అమ్మవారు వచ్చింది అనేసరికి అందరు చుట్టుకున్నారు, దేవుని గుడి దగ్గర కూర్చోపెట్టారు అమ్మాయిని. ఇంకా నాకు వీడియో తీయడానికి లేదు. ఇంక నేను ఆ లోపల బ్యాగ్ సర్దుకొని అవి సర్దుకొని అమ్మాయి నేను అమ్మాయిని రెడీ చేసి పెట్టేసి ఇంకా బ్యాగ్ సర్దుకుంటున్నాం మేము కూడా పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. సో అందుకనే పెళ్ళి కూతుర్ని ప్రిపేర్ చేయడము అవన్నీ అయితే వీడియో తీయలేదు. ఎందుకంటే వీడియో అయినా కూడా బయటికి అంటే పెళ్ళి కూతుర్ని చేస్తూ ఉంటే మా ఇండ్లలో ఎంతమంది గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకు టెంకాయలు కొట్టేసి వస్తామండి. అలా ఫోటో స్టూడియో కూడా ఫోటోగ్రాఫర్ని కూడా అక్కడికే పంపించారనమాట, ఫొటోస్ వీడియోస్ తీపి తీసుకురాపోండి అనేసి. అందుకని పెళ్ళి కూతుర్ని రెడీ చేసే వీడియో లేదు. ఇంకా అమ్మాయిని తీద్దామంటే ఓన్లీ దేవుని దగ్గర టెంకాయ కొట్టేది. ఇంకా ఆ టైంలో నేను బ్యాగ్ అవి సర్దుకుంటే నేను వీడియో తీయలేదు. అలా పెళ్ళి కూతుర్ని చేసిన వీడియోస్ అయితే లేవు. ఫొటోస్ తీసి బయలుదేరేటప్పుడైతే వీడియో పెట్టాను అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత అమ్మాయిని రెడీ చేసేసి పెళ్ళి కూతురుకి ఒడిబియ్యం పెళ్ళి మేనత్త మే మేన మేనత్త మేనమామ వాళ్ళ ఇంట్లో నుంచి ఒడిబియ్యం కట్టాలి, అది కూడా మేనత్త కట్టాలి. ఇంకా అలా అండి. ఈ అమ్మాయి చూడండి, ఆమె మేనత్త అనమాట. నీళ్ళు చల్లుతాం మా అత్తకి అంటుంది, ఉండమ్మా నీ స్టిల్స్ అవన్నీ అయిపోయినాక చల్లుదు అంటున్నారు. ఇంకా ఇలా అయ్యిందండి. ఇంకా పెళ్ళి కూతురు నుంచి స్టార్ట్ అయిన వీడియో కూడా మీకు పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఇట్లా చల్లుకుంటూ ఇట్లా చేసుకుంటూ ఇలా ఉన్నాం ఆ రోజు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంట్రెస్టింగ్గా చేయాలంటే థాట్స్ కొత్తగా ఆలోచించాలి, దానికి కొద్దిగా మనీ అవసరం అవుతుంది వీడియోస్ ఇంట్రెస్ట్గా ఇంకా ఇంట్రెస్ట్గా చేయాలంటే. సో నాకు డ్యూటీ చూసుకుంటూ ఇంట్లో చూసుకుంటూ ప్రస్తుతానికి వీడియోస్ అయితే పెడుతున్నాను. మేబీ నాకు టైం ఉంటే, నాకు మనీ పరంగా సెట్ అయితే కొత్తగా వీడియోస్ పెట్టడానికి, ఇంట్రెస్టింగ్గా వీడియోస్ పెట్టడానికి ఇవి ఉన్నాయండి. కానీ ఇంకా అట్రాక్టివ్గా అంటే నా ఛానల్ని ఇంకా అట్రాక్టివ్గా చూడాలి అనుకున్న అనుకుంటారు కదా కొంతమంది, కొత్తగా ఆలోచించాలి ఏదన్నా అనేసి, అలా ఏదన్నా ఆలోచిస్తాను. వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను ఇంకా న్యూగా ఏదన్నా. అంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు పంపిస్తూ ఉండండి. నేను ఆలోచిస్తూ ఆలోచించి కొత్తగా ఏదైనా చేయడానికి ట్రై చేస్తాను. అంటే నేను ఇది ఒక్కటే చేస్తూ ఉంటే మేబీ ఈ పాటికి సక్సెస్ అవుతానేమో, కానీ నేను ఇంకా డ్యూటీ కూడా చూసుకుంటున్నాను, అందుకే కొద్దిగా ఆలోచించడానికి టైం పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తర్వాత కొత్తగా వచ్చే వాళ్ళైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసి వీడియోస్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా పోసేస్తున్నారనమాట. నేను ఇంకెక్కడున్నానో ఎత్తుకుతున్నారు, ఇంకా వీడియో తీస్తుంటే ఇంకా తడిపేస్తారనేసి అయితే పక్కకు వచ్చేసాను, వీడి సెల్లు పక్కకు పెట్టేసి. ఓకేనా అండి. సో నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను త్రీ డేస్ లోపల. సో ఇలా పెళ్లి కూతురి నలుగు హల్దీ ఫంక్షన్ అయితే ఇలా కంప్లీట్ అయింది. హల్దీ స్నానం కూడా ఇలా కంప్లీట్ అయిపోయింది. సో వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఓకేనా. Be happy, keep smiling, bye bye.